Hi hello friends, welcome back to my channel Qatar,,లో మీ తెలుగమ్మ. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు అయితే నేను ఇది ఒక వారం కింద పెట్టిన టమాటా పచ్చడి. ఇది పోస్ట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది, ఎందుకంటే నాకు హెల్త్ బాగోట్లేదు కాబట్టి. నాకేమనిపించిద్ది అంటే ఇలాంటి పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు అమ్మ అమ్మ అనురాగం, ఇంట్లో కారం ఇలా ఉంటే బాగుండు అనిపిస్తుంది. కానీ మనకి మనకి అమ్మ ఎప్పుడూ అందుబాటులో ఉండదు కాబట్టి మనం అమ్మ దగ్గర నేర్చుకున్న వంటలు మనం ఓన్గా చేసుకొని ఇలా పచ్చళ్ళు పట్టుకొని అమ్మకు ఫోన్లో వీడియో కాల్లో చూపించినప్పుడు ఆ ఆనందమే వేరు. అమ్మ ప్రేమలో ఉండే ఆ ప్రేమ ఈ పచ్చళ్ళు చూసుకోవాలన్నమాట మనం, అంతకంటే ఏం చేయలేం. దూరాన్ని ఉన్న ఆడపిల్లలు ఇలా చేసేయండి. ఇప్పుడైతే చింతపండు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ పక్కన పెట్టుకున్నా. టమాటాలు అయితే ఇంటి ముందు చెట్లు పెట్టాము. ఆ చెట్లకి కాసిన టమాటా పళ్ళు కోసుకొచ్చి ఇలా నీటిలో నానబెట్టి కొంచెం ఉప్పేసి నానబెట్టాను అనమాట. ఏమన్నా క్రీములు అవి ఏమన్నా ఉంటే పోతాయని. క్రీములు అంటే క్రీములు కాదు, క్రిమి కీటకాలు అంటే పురుగులు పాకుతూ ఉంటాయి కదా, అలాంటి వాటి ఎలర్జీ ఏమన్నా ఉంటే పోతాయని అలా ఉప్పులు వేసి నానబెడితే మంచిదని మా అమ్మ చెప్తూ ఉంటుంది. ఆకుకూరలు కూరగాయలు కడుక్కునే ముందు ఒక పది నిమిషాలు ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలంట. మీకు ఆ చిట్కా నచ్చితే ఫాలో అయిపోండి. ఇంక ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఈ టమాటాలను శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా కొంతసేపు ఆరబెట్టుకోవాలన్నమాట. చింతపండు కొంచెం ఎర్రగానే దొరికింది నాకు, ఒక వంద గ్రాములు తీసుకున్నా. అవి ఒక కేజీ టమాటాలు తీసుకున్నా. ఇంకా ఇవైతే ఒక పెద్ద స్పూన్ ఆవాలు, ఒక పెద్ద స్పూను జీలకర్ర, వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే అర స్పూను మెంతులు. కారము మనం తినే క్వాలిటీని బట్టి వేసుకోవాలి. పులుపు చూసుకొని ఉప్పు కారం అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చింతపండులో ఈ పెంకులు, చింతపిక్కలు, పీసులు అవన్నీ తీసేసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటాల గురించి శుభ్రం చేసి పక్కన పెట్టుకుని నీటిలో నానబెట్టుకోవాలి.
నీటిలో నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ టమాటాల గురించి ఒక స్టోరీ చెప్పాలి. మా పెద్ద మేడం ఉంటుంది, అంటే మా మేడం వాళ్ళ మేనత్త అనమాట. ఈ టమాటాలు మనకి ఇంటి ముందు చెట్లు పెట్టినాం కదా, మేమైతే చెట్లు పెట్టాంలేండి కొంచెం ప్లేస్ ఉంటే. దానికి గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే పైపులు ఫిట్ చేసారు, బాగా పూల చెట్లు పెట్టారనమాట. అవేవి రాలేదు, ఎండిపోయినాయి. మేము వచ్చేసి ఆ వాటర్ వస్తున్నాయని రోజు వాటర్ వదులుతారు వాళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు. అందుకని మేము కొన్ని టమాటా చెట్లు, కొన్ని ఆకుకూరలు, మెంతికూర, కొత్తిమీర అవన్నీ వేసాము. ఈ టమాటా పళ్ళు వచ్చినాయి, తీసుకొస్తా ఉంటే ఆమె చూసిందనమాట. ఆమె ఏమంటుందంటే కుళ్ళు ట్రాఫ్, కుళ్ళు ట్రాఫ్, కుళ్ళు ట్రాఫ్ అంటే అది అంత మట్టి అని అర్థం అనమాట. మట్టి మట్టి అంటుంది. మట్టిలో కూరగాయలు పండకపోతే మరి ఇంకెక్కడ పండుతాయి అని మేము చాలాసేపు నవ్వుకున్నాం. అసలు ఏమో తినే తిండంతా ఎక్కడిది ఆ మట్టిలోనే పండకపోతే నువ్వేం తిని బతుకుతావు తల్లి అనుకొని నవ్వుకొని ఇంకా పచ్చడి అయితే పెట్టడం స్టార్ట్ చేసాం మేము. ఈ టమాటా పచ్చడికి ఇంకా టమాటాలు ఇట్లా కట్ చేసుకొని చింతపండు టమాటాలు ఇట్లా ఒక కళాయిలో, పెద్ద కళాయిలో తీసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్, తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. వేసి ఉడికేలోపు ఇట్లా మనం జీలకర్ర, ఆవాలు, మెంతులు కొంచెం లైట్గా వేపుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత తాలింపు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు ఎందుకంటే చల్లారుతూ ఉంటుంది కదా, పచ్చడి రెడీ అయ్యేలోపు చల్లారుతూ ఉంటాయి కదా, అంతలోకి తాలింపు పెట్టేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని బాగా తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు కొంచెం నూనె ఎక్కువ వేసి తాలింపు పెట్టుకోండి, ఎందుకంటే మనకి నిలవ ఉండే పచ్చడి కదా. ఇది బయటే పెట్టుకున్నాం మేము, ఒక పది పదిహేను రోజుల్లో తినేసాం అనుకోండి, నిలవ ఉంటుంది పచ్చడి. మనకు నెలకు ఒకసారి కూడా పెట్టుకోవచ్చు హ్యాపీగా, ఏం టెన్షన్ లేకుండా. ఇంట్లో టమాటా పళ్ళు ఉన్నప్పుడల్లా, తక్కువ రేటుకు వచ్చినప్పుడల్లా ఇలా టమాటా పచ్చడి పెట్టుకొని నిలవకి పెట్టేసుకోవచ్చు. సంవత్సరానికి ఒకసారి పెట్టుకునే కంటే కూడా ఇలా పెట్టుకునే హ్యాపీనే. అంత సమయం లేనప్పుడు ఇలాంటి పచ్చడి పెట్టుకుంటే అది తిన్న ఫీలింగే వచ్చిద్ది అనమాట. ఇలా తాలింపు అయితే మంచిగా వేగిపోయినాయి, మంచి కలర్లో వచ్చినాయి అనమాట. చూస్తేనే సూపర్ ఉంది కదా. ఇప్పుడు అన్ని వెల్లుల్లిపాయలు మాత్రం కొంచెం పచ్చిగా ఉండాలి, అప్పుడే తాలింపులో చాలా బాగుంటాయి, ఆ పచ్చళ్ళు తింటూ ఉంటాయి. ఇప్పుడు మెంతి పొడి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి చేసి పెట్టుకున్నాం కదా, అది రెడీ అయిపోయింది. ఇది టమాటా పేస్ట్ ఇంకా రెడీ అయిపోయింది మనకి. టమాటా చింతపండు నానబె ఉడికిచ్చాం కదా, ఉడికిన పేస్ట్ని చల్లారిన తర్వాత ఇలా పేస్ట్లా పట్టేసుకొని దీంట్లో కారము, మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి పట్టుకున్నాం కదా, అది వెల్లుల్లిపాయ పేస్ట్ తురుముకొని పట్టేసుకోవాలి. ఉప్పు. ఇలా వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల పచ్చళ్ళకి స్పెషల్ ఫ్లేవర్ యాడ్ అయిద్ది, టేస్ట్ కూడా అద్దరిపోద్ది, గ్రేవీ బాగా వచ్చిద్ది. మీకు కావాలంటే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంది. అసలు వీడియోలో అంత మంచిగా కనిపించట్లే, మామూలుగా చూస్తే మాత్రం ఎంత బాగుందో ఫ్రెండ్స్, చూస్తే ఆకలేసిద్ది, అంత బాగుంది. ఇంకా తాలింపు చల్లారిన తర్వాత బాగా చల్లారాలి, వేడి ఉండకూడదు, వేడి ఉంటే చేదు వచ్చిద్ది పచ్చడి. ఇంకా పచ్చడి మనం ఉప్పు కారం అది అన్నీ కలుపుకున్నాం కదా, బాగా బాగా కలుపుకున్న తర్వాత ఈ తాలింపు అంతా ఈ పచ్చళ్ళలో వేసేసుకోవాలన్నమాట. చూడండి, అలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. కెమెరా అసలు మంచిగా క్లియర్గానే రావట్లేదు, ఈ ఫోన్ కూడా చాలా ఇబ్బంది పెడుతుంది నన్ను అయితే, అసలు సరిగ్గా పనిచేయట్లేదు, కొత్తది కొనుక్కోవాలి.
కానీ బడ్జెట్ సరిపోవడం లేదు. ఏ నెలకు ఆ నెల అయిపోతుంది అనుకుంటాను కానీ అసలు అవ్వడం లేదు. ఫోన్ కొనుక్కోవాలి కొనుక్కోవాలి మైక్ కొనుక్కోవాలి, మాట్లాడడానికి వీలు అవ్వట్లేదు అని అనుకుంటా. కానీ ప్రతి నెల ఏదో ఒక కొత్త ఖర్చు వచ్చి నా మీద పడిపోతుంది అనమాట. నా జీతం రాకముందే ఖర్చులు వచ్చి పడిపోతున్నాయి. ఇంకేం చేస్తాం చెప్పండి, మధ్యతరగతి కుటుంబాలంటే అంతే అనమాట. ఇంకా తాలింపు చూడండి ఎంత బాగుందో కదా, చూస్తూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా పచ్చడి మొత్తం ఇట్లా కలిపేసి సీసాలో పెట్టేసుకుని మంచిగా మనం మనకి వేడి వేడి అన్నం వండుకొని అందులో ఒక్క చెంచాడు పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఎంత బాగుంటుందంటే సూపర్ అంటే సూపర్ సూపర్. మన పచ్చళ్ళు, మన దేశంలో దొరికే ఈ పచ్చళ్ళు ఎక్కడ ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇతర దేశాలకి వెళ్ళిన వాళ్ళని అడగండి, అదెంత మిస్ అవుతాం, అమ్మా నాన్నలు ఎంత మిస్ అవుతామో ఆ పచ్చళ్ళు, మన వంటలు, మన కారపొళ్ళు అవన్నీ అంతే మిస్ అవుతాం. అందుకే ఎంత పిచ్చి అనమాట మనకి.